కేసు మాట్లాడటం లేదు, కేసు మాట్లాడటం లేదు.
రెండు మతాల మధ్య జరుగుతున్న వార్ గురించి మాట్లాడుతున్నారు.
నేను నిన్న నిన్న కరుణాకర్ సుగుణ గారితో కూడా నేను మాట్లాడాను నిన్న వేరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు.
ఉమ్.
అదే అంశాన్ని మీ దగ్గర మాట్లాడుతున్నా,
అంటే మీరు కేసు గురించి కాదు మాట్లాడేది.
కేసు కోసం కాదు మాట్లాడేది.
ఆ, ఓకే చెప్పండి. క్లారిటీ ఇస్తే నాకు సమాధానం చెప్పడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, కేసు కోసం మాట్లాడటం లేదు.
ఉమ్.
అసలు క్రైస్తవులకి హైందవులకి మధ్యలో ఈ శత్రు భావన పోవాలంటే డిబేట్లు ఆపాలి అంటే నా ఒపీనియన్ చెప్తున్నా, తర్వాత మీ ఒపీనియన్ చెప్పండి.
ఉమ్. నో ప్రాబ్లం, చెప్పండి.
డిబేట్లు ఆగిపోవాలి.
ఉమ్.
క్రైస్తవులు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైందవుల దేవుళ్ళని, హైందవుల గ్రంథాలని, హైందవుల పెద్దల్ని దూషించకుండా, తిట్టకుండా, కించపరచకుండా, వాళ్ళ పేర్లు ఎత్తకుండా వీళ్ళ సువార్త వీళ్ళు చెప్పుకోవాలి, టీవీ ఛానల్లో కానీ యూట్యూబ్లో కానీ బయట కానీ. తర్వాత ఇప్పటి వరకు ఏవైతే ప్రస్తావించి తిట్టారో, దూషించారో, వ్యంగ్యంగా మాట్లాడారో మీ గ్రంథాల గురించి అవన్నీ వీడియోలన్నీ ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో నుంచి తీసేయాలి. డిలీట్ చేసినా పర్లేదు, ప్రైవేట్లో పెట్టుకున్నా పర్వాలేదు. వీటన్నిటికీ మా పాస్టర్లందరి తరపున సిద్ధంగా ఉన్నాం మేము. నేను చెప్తున్నాను, అందరూ సిద్ధంగా ఉన్నాం. మెయిన్ లైన్ పాస్టర్స్ అందరు కూడా ఓకే. ఎవరైతే యూట్యూబ్లలో డిబేట్లు చేస్తున్నారో లేదంటే వీడియోలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సమ్మతమే. ఇవి ఇంతటితో ఆపేద్దాం అంటానికి. ఇక ఎలాంటి సందర్భంలో కూడా హైందవులకు సంబంధించినది ఏది మేము ఎత్తుకోకుండా, ప్రస్తావించకుండా మా పని మాత్రమే మేము చేసుకుంటాం. ఇలా మనం ఒక నిర్ణయానికి రాగలిగితే రానున్న రోజుల్లో భారతదేశంలో మీరు వేరు మేము వేరు అన్నటువంటి ఆ శత్రు భావనపై కలిసిమెలిసి బ్రతకడానికి అవకాశం ఉంటుందన్న ఒక నిర్ణయానికి మేము వచ్చాము. ఇది నిన్న కరుణాకర్ సుగ్గున గారితో కూడా నేను నిన్న నైట్ మాట్లాడాను వేరే ఇంటర్వ్యూలో, ఇలాగే ఫోన్ కాల్లో. ఆయన సమ్మతం అన్నాడు, మేము రెడీ అన్నాడు. మేము కూడా ఇప్పటివరకు మీ మీద చేసిన వీడియోలు తీసేస్తాము, మేము కూడా రానున్న రోజుల్లో ఇంకేం మాట్లాడము. మీ పెద్దలు మా పెద్దలు కూర్చొని అడ్వకేట్ని పెట్టుకొని అగ్రిమెంట్ రాసుకొని డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ నుంచి ఇంకా ఏ ప్రస్తావన కూడా చేయకూడదు. ఎవరైనా ఒకవేళ మరలా మాట్లాడితే ఇతర మతాల గురించి వాళ్ళ మీద అందరూ కలిసి యాక్షన్ తీసుకుని కేసు ఫైల్ చేద్దాం. ఈ నిర్ణయానికి మేము వచ్చాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, నా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక శాంతియుత వాతావరణం తీసుకురావడానికి ఎప్పుడు కూడా హిందువులు స- ముందుంటారు, అందులో డౌట్ లేదు.
ఓకే ఓకే
మేము కూడా ఈ వాతావరణాన్ని చూసి భవిష్యత్ తరాలకు ఈ వాతావరణాన్ని అందించడం మాకు ఇష్టం లేదు.
ఓకే.